ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోక మాతాపిత పార్వతీ పరమేశ్వర గౌరీ శంకర అర్ధనారీశ్వర ఓం నమః శివాయ. లోక మాతాపిత పార్వతీ పరమేశ్వర ఓం నమః శివాయ. జయ వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. హరి ఓం. ఇప్పుడు మనము అయోధ్య గురించి మాట్లాడుకున్నప్పుడు కేంద్రంలో ప్రధాని మోడీ గారు లేకుంటే ఇది సాధ్యం కాదు అని ఒక భ్రమలో ఉన్నారు. ఇదంతా మనం తొలగించుకోవాలి. ఎందుకంటే ఇది ఒక చిన్న ఉదాహరణ. ఇప్పుడు మనం ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాట ఫలితము, ఎంతోమంది కరసేవకులు, రామ సైనికులు, బజరంగ్ దళ్ కానీ వీళ్ళందరూ కలిసి పోరాటం చేసి ఇది చట్ట ప్రకారంగా తెచ్చుకున్నాం. ఇది ఏదో మోడీ గారి నుంచి సాధ్యమైనది కాదు. ఎందుకంటే మోడీ గారిని కించపరచాలని కాదు, బీజేపీని తక్కువ చేయాలని కాదు. ఎందుకంటే ధర్మం ఇది. వీరభద్రుని యుగంలోన ఇది ఎవరి వల్ల సాధ్యమైంది? అది వీరభద్రునికే సాధ్యం, ఆ పరమశివునికే సాధ్యమని చెప్పడానికి ఈ మాటలు చెప్తుంటాను. అంతేగాని ఒక మోడీ గారిని కించపరిచి అట్లా పర హిందువుని మనం అనుకోవడం కాదు. ఆయన ధర్మం ఆయన చేస్తున్నాడు, కానీ మనిషిగా ఆయన ఎంత చేయగలనేది మీరు కూడా ఆలోచించాలి. ఇవన్నీ ఎట్లా సాధ్యమవుతున్నాయి? ఎందుకంటే మన ఆయన ఒక్కసారి ఇవన్నీ మన చేతిలో దాటిపోయినవి. మనం అయోధ్యని ఇప్పుడు కాదు ఇంక ముందుకు కూడా తెచ్చుకునే పరిస్థితిలో లేము. తర్వాత అయోధ్య ధర్మమైనదే, అది శ్రీరామచంద్ర ప్రభు. అది తెచ్చడానికి కూడా ఎన్ని సమస్యలు చూడండి మీరు ఒకసారి. ఐదు వందల సంవత్సరాలు పోరాట ఫలితం చేసినా కూడా ఎందుకు కాలేదంటే మనలోనే సరిగలేరు, మన హిందువుల్లో సరిగలేరు. అసలు ధర్మంగా రాముడు ఏలిన రాజ్యంలో రాముడు గుడి కట్టాలంటే కూడా ఇన్ని రోజులు పట్టింది. కానీ ఇవన్నీ ఇంకా ముందుకు ఉండున్నాను. ఇది వీరభద్ర యుగము, సాక్షాత్ ఆ వీరభద్రుడే పైనుంచి కిందికి వచ్చినాడు. ఇప్పుడు ఆయనే వీరభోగ వసంతరాలై ఇప్పుడు ఉండేవన్నీ అమలు పరుస్తున్నాను. ఎట్లుంటుంది ఇప్పుడు రాజ్యాంగంలో సవరణలు చేయాలి. రాజ్యాంగంలో సవరణలు ఎట్లా అయిపోయిందంటే, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ నెహ్రూ గారికి కాక సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి గిన ప్రధానమంత్రి పదవి ఇచ్చింటే భారతదేశం దిశ నిర్దేశ దిశ అదే మారేపోతుండే. ఎందుకంటే ఆ రోజు గాంధీ గారు చేసిన పొరపాటు, ఆయన అన్ని పొరపాట్లే చేసినాడు కాబట్టి ఇన్ని సమస్యలు మనకి. ఆ రోజు అందరు మెజార్టీ సభ్యులు దాదాపు ఒక్క పర్సెంట్ ఒకటి నెహ్రూ గారికి వస్తే పదమూడు పర్సెంట్ పైన ఈయనకి వచ్చినప్పుడు అన్ని ఓట్లు పడినా ఆయన కాదని నెహ్రూ గారి మీద ప్రేమతోన నెహ్రూ గారికే ప్రధాన పదవి అప్పచెప్పినారు. కానీ అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పదవి కాంక్ష లేదు కాబట్టి ఆయన ఏదో ఎవరైతేనేమనే మనస్సాక్షి ఉంది కాబట్టి అప్పట్లో వాళ్ళు ఏం దాన్ని వ్యతిరేకం చేయలే. చాలామంది అనుకున్నారు నెహ్రూ నెహ్రూ కంటే పవర్ఫుల్ సర్దార్ వల్లభాయ్ పటేల్. కానీ విలేకరుల సమావేశం అంటే మహాత్మా గాంధీ గారు ఏం చెప్పినారు తెలుసా?
ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు కానీ బయట దేశాలకు పోవాలంటే వాక్చాతుర్యం ఉండాలా. ఈయన చదువుకున్న ఆయన ఇంగ్లీష్ అన్ని బాగా మాట్లాడతాడు కాబట్టి, ఈయన తెలివైనవాడు కాబట్టి ఈయనకి ఇష్టం. అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏం తెలివి లేదనా, లేకుంటే ఇంగ్లీష్ మాట్లాడలేడు, ఈయన ఎక్కువ మెయింటెనెన్స్ చేయలేడు భాష దేశాలు పోతే అనేటట్ల ఆయన ఆన్సర్. మళ్ళీ ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏం నేర్చుకున్నారు, ఏం భాష తీసుకుని ఇప్పుడు పదిహేను నుంచి ఖ్యాతి ప్రపంచమంతా వెలుగుతున్నది. ఈరోజు ఆయన అందరి దృష్టిలో మోడీ గారు అంటే ఒక ప్రత్యేక బ్రాండ్ ఎట్లా ఏర్పడింది. ఇప్పుడు కూడా సర్వే చేస్తే ఎవరు ఓట్లు పడతాయి చెప్పండి, మీరే చెప్పండి. అది అది భగవంతునికి సాధ్యం, భగవంతుడు అనుకుంటే అట్లా తయారు చేస్తాడు. కానీ మన మనసులో లయదప్పి ఇట్లా నాయకులు తప్పించి ఆ రోజు అదే సర్దార్ వల్లభాయ్ పటేల్ లేకుంటే ఈరోజు తెలంగాణ అనేది సాకారం అయ్యేదే? తెలంగాణ ఎవరి కింద ఉండే? నిజాముల కింద ఉండే? నిజాం పాలనలో ఏం జరిగిండే? రజాకారుల గురించి తెలుదా? ఇవన్నీ మరిచి ఆ రోజు సైనిక చర్య ద్వారా నిజాం పాలన అంత ముందు లేకుండా ఈ హైదరాబాద్ ఎక్కడా, ఈ తెలంగాణ ఎక్కడ? ఈరోజు మనము తెలంగాణ వచ్చిందని గొప్పలు చెప్పుకుంటా అసలైన దీనికి కారణం ఎవరు? మీరు ప్రతిష్ఠించాల్సింది సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం. ఫస్ట్ ఆయనకి మీరు పాదాలు పట్టుకోవాలా, ఆయన విగ్రహం పూజ చేయాలి. ఎందుకంటే ఆయన ఆ రోజు సైనిక పాలన చేయలేకుండా మన నెహ్రూ గారు చేసినట్లు కాశ్మీర్ సమస్యను పోయి ఆడ ఐక్యరాజ్య సమితిలో పెట్టినట్లు పెట్టి పెండింగ్ పెట్టింటే ఇవాళ హైదరాబాద్ అనే సంస్థానము నిజాం వాళ్ళు పాకిస్తాన్లో కలిసి ఉంటే మళ్ళీ దీన్ని పాకిస్తాన్లాగా తయారు చేస్తుంటే అన్నీ మనకు తెలుసు. చరిత్రలో మరవకూడదు. భగవంతుడు తెలిపిస్తున్నాడు అయినా మనం తెలుసుకోవడం లేదు, మూర్ఖత్వంతో మాట్లాడుతున్నాము. సరే అదంతా వదిలేయి, అది గతంలో మనకు యాభై అరవై ఏళ్ళ కింద మీకు ఇంతే తెలుసు. మళ్ళీ మొన్న మన జరిగింది చెప్తాను, ఒక పదేళ్ళ కింద రెండు వేల పద్నాలుగు వరకు తీసుకుందాం. రెండు వేల పద్నాలుగులోన మన తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ దానికి కారణం ఎవరు, ఇచ్చింది ఎవరు? సోనియా గాంధీ గారు. మళ్ళీ ఇదే మన కేసీఆర్ గారు దీక్షలు చేసినారు, విద్యార్థులు ప్రాణాలు పోగొట్టుకున్నారు కొంతమంది. కొన్ని మనకు తెలిసి ఇవన్నీ చెప్పకూడదు, కానీ ప్రాణ బలుల ద్వారా ఏదో ఇవన్నీ ఎంతోమంది బాధలు ఇవన్నీ చూసి ఆమె ప్రత్యేక తెలంగాణ ఇచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ ఇచ్చింది ఎవరు? సోనియా గాంధీ గారు. మరి సోనియా గాంధీకి మీరు తెలంగాణ ప్రజలందరూ ఎట్లా చూసుకోవాలా? బ్రహ్మరథం పట్టాలా. ఎందుకంటే ఇది ఎవరికి సాధ్యం కాకుండా మీరు చేసిన అరవై ఏళ్ళ పోరాటం పైనే సోనియా గాంధీ గారు ఇస్తే అఖండ మెజార్టీతో ఈ పొద్దు వరుసగా మూడు సార్లు గెలిపించినా ఆశ్చర్యపోనక్కర్లే. మళ్ళీ ఆమెను ఏం గెలిపించినారా? మాయ మాటలు నమ్మి కేసీఆర్ దీక్ష చేయలేకుండా ఏడుంటుండే, అప్పుడు ఆత్మగౌరవం గుర్తొచ్చింది మీకు. అంటే ఆత్మగౌరవాలు ఎప్పుడెప్పుడు గుర్తు రాలేదు మీకు? నిజాం పాలనలో ఉన్నప్పుడు ఆత్మగౌరవం గుర్తు రాలే, రజాకారుల చేతిలో పడినప్పుడు ఆత్మగౌరవం గుర్తురాలే. ఈరోజు తెలంగాణ భూమి మీదైనా దాన్ని పెట్టుబడులు పెట్టి డెవలప్ చేసి ఈరోజు రామోజీ ఫిలిం సిటీ ఆ రోజు ఆయన అనుకుంటే వైజాగ్ విశాఖపట్నంలో చేసుకోవచ్చు. రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు, సమైక్యాంధ్ర అయినప్పుడు తెలుగు ప్రజలందరూ ఒకటే ఉండాలని ఆయన అన్ని రకాలుగా డెవలప్లు చేసి అక్కడ పరిశ్రమలు ఇక్కడ తెప్పించి పెట్టి ఈరోజు రెడ్డిస్తుంది కానీ అన్ని రకరకాలుగా అన్నీ ప్రతి ఒక్కరు రాయలసీమలో ఉండేవాళ్ళు, ఆంధ్రాలో ఉండేవాళ్ళు అందరూ పోయి పెట్టుబడులు పెట్టి ఈరోజు మనది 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 అని రాజధాని పెడితే ఈ భూమి నాది, బిల్డింగ్లు ఎత్తుకుపోండి మీరు అనేటట్లు అయిపోయింది. ఈరోజు డెవలప్ చేసి హైదరాబాద్ బంగారు బాధలకు పెడితే మాట్లాడే వాళ్ళు తెలంగాణ కేసీఆర్, కేటీఆర్ మాట్లాడతారు డెవలప్ డెవలప్ అని. ఎవరో కష్టపడారు, ఎవరో డెవలప్ చేసినారు, దాన్ని అంతా ముందుకు తీసుకుపోయి ఈరోజు కొండలు గుట్టలు ఉండే సైబరాబాద్ని చంద్రబాబు అనే విజన్ ఉండే నాయకుడు ఆయన డెవలప్ చేసి ఈరోజు IT కంపెనీలు అన్ని రకరకాలుగా అన్ని ప్రచారం జరిగి అన్ని రకాలుగా వచ్చి ఈరోజు ఆదాయ వనరుగా తయారైతే అటువంటి దాన్ని తీసుకొని మీరు తెలంగాణ వాదులు మీరు ఎవరు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ పాలిస్తే మీరు పదేళ్ళలోన అద్భుతమైన రాజధాని ఇస్తే నీకు మిగులుదనంతో పదహారు వేల కోట్లు ఇస్తే మీరు ఇప్పుడు అప్పుల రాష్ట్రంగా చేసినారు. ఎన్ని ఆరు వేల ఆరు లక్షల కోట్ల పైన చేసినారు. మళ్ళీ మీకు ఆదాయం ఉంది, అన్నీ ఉన్నాయి. మీరు చేసింది ఏముండదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ కూడా కట్టినారు. అన్ని మొదటి ప్రాజెక్టులు అవి కొన్ని కొన్ని చేసుకున్నా మీకు వచ్చే ఆదాయంలో అవన్నిట్లో ఏం డిఫరెన్స్ లేదు. కానీ అదే మనకి అప్పుల రాష్ట్రంగా వచ్చి మళ్ళీ ఏ రాజధాని లేకుండా ఈరోజు ఒక ఐదేళ్ళు చంద్రబాబు గారు పాలించినప్పుడు మూడున్నర లక్షల కోట్లు అప్పు అయింది. కానీ దాంట్లోన వట్టిసీమ అనే ప్రాజెక్ట్ కట్టినారు, ఎన్నో సంక్షేమ పథకాలు రకరకాలుగా అన్న అన్న క్యాంటీన్ కానీ ఈ మైనార్టీలు కానీ అన్నీ చాలా వరకు నదుల అనుసంధానము, తర్వాత అమరావతి రాజధాని అమరావతి చట్టబద్ధం చేసి ప్రజల నుంచి సేకరించి పెద్ద గొప్పది. ఎందుకంటే దాన్ని అమరావతి అని రాజధానికి ఒక చేర్చడానికి శాసనసభలో మాట్లాడి ప్రతిపక్ష నాయకుడు జగన్ గారితో కూడా అందరితో మాట్లాడి ఇది అందరూ ఆమోదముద్ర తీసుకొని దాన్ని శాసనసభలో చట్టం చేసి ప్రధాని మోడీ గారి చేతుల మీద, పక్క సీఎం కేసీఆర్ గారి చేతుల మీద అందరిని ఆహ్వానించి అంగరంగ వైభవంగా అమరావతి రాజధాని ప్రారంభోత్సవం చేపించినారు. మరి వీళ్ళందరూ సహకారం చేయాల. ఆ రోజు మన మోడీ గారు ఢిల్లీ రాజధాని ఇస్తాను అని తెచ్చి మట్టి నీళ్ళు తెచ్చి ఇచ్చాడు. కేసీఆర్ గారు మాకు అన్నదాములాటాలు, మీరు రాజధాని లేదు, మీరు మాకు తెలంగాణ వచ్చిన సంతోషంలో మీకు కూడా మీకు ఇట్లా రాజధాని వస్తే అట్లా మేము కూడా సహాయ సహకారాలు అందిస్తాము, మేము కూడా మా చేతనం చేస్తామని చెప్పి ఆయన మాట ఇచ్చాడు. మళ్ళీ ఈయన పక్కన జగన్ గారు ఎలక్షన్లో మీరు ముప్పై వేలు కాదు ముప్పై ఐదు వేల ఎకరాలు ఇచ్చినా ఇంకా బాగుంటుంది, నీళ్లు అన్ని విశాలమైన భూమి ఇచ్చినారు, బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాను, నేను ఇక్కడే తాడేపల్లిగూడెంలోనే ప్యాలెస్ కట్టుకుని నేను ఈడే ఉంటాను, ఇంకా చంద్రబాబు గారిని ఇల్లు లేదు ఏం లేదు ఈడ, ఇటువంటి ఆయన నమ్మద్దని చెప్పి మీరు ఓటేసుకొని ఈరోజు అమరావతి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో చూస్తున్నాం మనం. ఇది మనుషులు చేసేదంతా చరిత్ర. వీళ్ళందరూ కలిసి మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, తర్వాత ఈ జగన్ గారు అందరు కలిసి ఇది రాజకీయం. ఇది ఈ ఈ రాజకీయ నాయకులు, ఈ రాజకీయ వాళ్ళతోన మన రామాలయం వస్తుంది, మోడీ గారితో రామాలయం వస్తుంది. ఆ భగవంతుడు దిగినారా నాయన, ఆ వీరభద్రుడు దిగి తన తండ్రిని చూపించాలనుకున్నాడు, సీతారామ లక్ష్మణుల్ని, ఆంజనేయ స్వామిని. తర్వాత మధురలో ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి భగవద్గీత భగవద్గీత ద్వారా కర్మ సిద్ధాంతాన్ని ఎట్లా చూపించినాడు ఇది జనాలు చూపించాలనుకుంటున్నాడు కలియుగంలో. కృతయుగంలో సత్యహరిశ్చంద్ర సత్యం పలికి ఎంత కష్ట కష్టాలు పడిన సత్యాన్ని ఎట్లా జయించి ప్రపంచాన్ని చాటినాడు ఆయన చూపించాలనుకుంటున్నాడు. ఇవన్నీ మూడు కలిసి సత్యయుగము, త్రేతాయుగం ధర్మము, సత్యయుగం సత్యము, ద్వాపరయుగము కర్మ సిద్ధాంతము, రాజకీయాలు. వీళ్ళు చేసే పనులకి అంతా మొత్తం రాజకీయం. ఈయన అన్నీ కలిసి ఇప్పుడు కలియుగంలో జరుగుతున్నాయి. ఇవన్నీ గుణపాఠాలు కలియుగంలో అన్నీ భగవంతుడి ఆడిచ్చే ఆట. ఇవన్నీ ఒక జగన్ నాటకం. ఇట్లా మనకు అవకాశం ఇచ్చినప్పుడల్లా ఎన్ని పొరపాట్లు చేసినా చూస్తున్నాం. నెహ్రూ గారు ఎంత పొరపాటు చేసినారు, గాంధీ గారు కూడా ఎంతో శాంతి శాంతి అని మన హిందువులు వినారు. కానీ ఈ ముస్లిం లీగ్ సంబంధించిన మహమ్మద్ అలీ జిన్నా గారు ఇనక పాకిస్తాన్ బయటకు తీసుకుపోయి ఏమైనా సాధించినారా? దాదాపు వాళ్ళకి విభజన చేసి యాభై వేల కోట్లు అప్పట్లో అంటే పెద్ద ధనం అది. ఇప్పుడు యాభై వేల కోట్లు అంటే లెక్కేసుకోండి మీరు. అటువంటి దాంతో వాళ్ళు ఏమైనా సుఖపడినారా? మత ప్రతిపాదనలు విడదీసి బంగ్లాదేశం అన్న ఇది పడుతున్నారు. అంతా వీళ్ళంతా మతోన్మాదులు. ఎవరు? హిందువుల మతోన్మాదులు. జ్ఞానవాపిలో శివలింగం బయటపడింది. మళ్ళీ ఇది దేవునికి ఇట్లా అవమానం చేస్తున్నారు, మీరు కాళ్ళు కట్టుకుంటున్నారా, దాన్ని మౌంటైన్ కింద చిత్రీకరిస్తూ దాన్ని పగలు కొట్టే పోయి మళ్ళీ దాని మీద సీల్ సిమెంట్ పెట్టి గుర్తుపట్టకుండా శివలింగం మీద కనపడకుండా ఎన్ని రోజులు దాపెట్టగలరు? ఇవన్నీ మా నాయన వీరభద్రుడు తీసిన ఆట నాన్న ఇదంతా. వీరభద్రుడు అన్నీ తీస్తున్నాడు. మనము ఊకే డిబేట్లో కూర్చొని వాదించుకుంటా వాళ్ళతో వాళ్ళు ఒక మాట వీళ్ళు ఒక మాట ఒక ఘర్షణ చేసుకుంటా. ఈ యాంకర్లు కూడా నిష్పక్షపాతంగా చెప్పాలా. బొట్లు పెట్టుకుంటున్న హిందువులా అంటే బొట్లు పెట్టుకోకుండా హిందువులు కాదా, ధర్మం తెల్దా, మీరు మా కులాలు మతాలు రెచ్చగొట్టుకు వచ్చినారా? ఇప్పుడు ఉండే యువకులకి ఏం సందేశం ఇస్తున్నారంటే ధర్మమైన సందేశాలు ఇస్తారు. ఒకప్పుడు మన పూర్వీకులేమో అమాయకులు కాదు గుళ్ళు కట్టడానికి, రాజులేమో అమాయకులు కాదు. దేవాలయాలు అంటే మనకు ఆదర్శం, దేవాలయాలు అంటే ఒక భక్తి మార్గానికి దారి, ఒక ఆధ్యాత్మిక ప్రపంచంగా వెలిగినాం కాబట్టి సనాతన ధర్మం దేవుళ్ళు తిరిగాడిన దేశము, దేవుళ్ళు తిరిగిన దేశము అంతా ఆదర్శంగా తీసుకొని శాంతితో, ధర్మంతోన, వీరత్వంతోన అన్ని రకాలుగా మనకి అన్ని కర్మ సిద్ధాంతం ప్రకారం జీవించినాం. ఈ బౌద్ధులు వచ్చి మధ్యలో శాంతి శాంతి అనుకుంటే మనకి రెండింటికి తప్పి చేసినారు కాబట్టి ఇప్పుడు దీన్ని మాటలు మాట్లాడుతున్నాం. ఈ బౌద్ధులే ముందు ఏం రాలేదన్న సనాతన ధర్మం లక్షల కోట్లు, దీనికి ఆయుష్ అడిగితే మనకి ఇంకా మన చాలదు మన జీవితం. ఆ పరమశివుడు విష్ణువుకి బ్రహ్మకి పరీక్ష పెడతాడు. ఈ దీపము ఎంత పైకుందో ఎంత లోతుకుందో చూసిరా అంటే వరాహ రూపంలో విష్ణువు, బ్రహ్మ ప పైన పోతాడు గర్భ పైకి తీసుకొని, అప్పుడు ఎవరు కనిపెడతారు? అసలు అంతం ఆది లేదు. దీన్ని చూడాలనుకునే ఎవరు సాధ్యం కాదు. ఇది సనాతన ధర్మంలో తెలుసుకోవాల్సింది మనం. దీన్ని పట్టుకున్న వాళ్ళు హిందువుల్ని మతోన్మాదులు అంటాము, రకరకాలుగా వర్గీకరించుకుంటున్నారు. ఎవరైనా మన తాత ముత్తాతలది ఒక చేనులోనే సమాధి పెట్టి సంవత్సరాల తరబడి కాపాడుకుంటుంటే దాన్ని పూజ చేసుకుంటుంటారే, ఓ రెండు వందల సంవత్సరాలైనా రెండు ఎందుకు కాపాడుకుంటుంటారు? మా తాత గుర్తు మా నాయనల గుర్తు అని పెట్టింటారే. మరి అక్కడ పోయి ఎవరైనా కాళ్ళ గడికి కానీ ఎంగులుంసి కానీ ఉంటే ఊకుంటారా మీరు? మనుషులు మామూలు ఎవరైనా ఊకుంటారా? సమాధులే కదా అవి, రాళ్ళే కదా. ఎప్పుడో పోయిన మనిషికి ఎందుకు, భూమిలో ఎప్పుడో కలిసిపోయి ఉంటాడు. మరి ఆ పరమశివుని కాడ మనం ఇంత అవమానం చేస్తుంటే ఎట్లన్నా చెప్పు, ధర్మం ఒప్పుకుంటుందా? ఒక్కసారి నిజంగా బీజేపీ హిందువులు వాది హిందువులు ఉందంటే పదేళ్ళలో హిందువులు చేసింది ఏమి? వీళ్ళు మీరు అనుకుంటున్నారు ఈయన ద్వారా అయోధ్య వచ్చింది, ఈయన ద్వారా ఇవన్నీ సమయం మీరు ఏమనుకోద్దన్నా మన ఆయన చేస్తున్నాడు. వీరభద్ర నాటేది ఆయన గెలిపించాలంటే మన ఆయన ఒక ప్రభుత్వం పెట్టినాడు, కానీ వీళ్ళ చేత కాకున్నందుకు మన ఆయన దిగి అన్ని ఎవరి ద్వారా వాళ్ళ ద్వారా చేపిస్తున్నాడు. సుప్రీంకోర్టులో ఆ సాక్ష్యాలు ఎవరు సమర్పించింది? గురుదత్ డెబ్బై రెండు సంవత్సరాలు ఒక అంధుడు రెండేండ్లో ప్రమాదవశాత్తు కోల్పోతే ఆయన ద్వారా సాక్ష్యాలు చెప్తే అన్నీ సాటిస్ఫైడ్ అయ్యి సుప్రీంకోర్టు జడ్జిలు అంటే బెంచ్ ఊకుంటుంది, ఐదు మంది జడ్జీలు ఉంటారు, ఇష్టమన్నట్ల తీర్పులు ఇయ్యరు. Supreme court is final judgement. ఆ జడ్జిమెంట్ ఫైనల్ అది వేరే ఉంటుంది అన్న. ఈ రాజకీయాలకి కులాలకి మతాలకి అతీతంగా ఉంటాయి అవి. ఇప్పటివరకు న్యాయం కాపాడుతున్నాడు దేవుడు. ఇదో జ్ఞానవాపి శృంగార గౌరి అనే ఆలయం అమ్మవారికి పూజలు చేసుకుంటుండే ముగ్గురు స్త్రీలు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోన ఒక చట్టం తెచ్చినారు బాబ్రీ మసీద్ కూల్చినప్పుడు తొంభై రెండులో పివి నరసింహ గారి ప్రభుత్వం కాంగ్రెస్. ఇప్పుడు నుంచి ఎవరు ఏ దేవాలయాన్ని ముట్టకూడదు, ఎట్లుండేవో అట్లే ఉండాలి, వీళ్ళు జోలికి పోకూడదు, మాట్లాడకూడదు. అది చట్టం ఉండి ఇన్ని రోజుల వరకు సంకీర్ణ ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఆడింది కాబట్టి హిందువులు ఎంతమంది పోరాడినా లాభం లేక కోర్టుల ద్వారా తెలుసుకుని ఇంతవరకు సమస్య తీరలే. ఇంకా లాస్ట్కి మా ఆయనే పూనుకొని ఈ మనుషుల ద్వారా కాదురా, ఈ మనుషులు ఇంకా భవిష్యత్తులో శ్రీరాముడు లేదని అయోధ్యను మూపేస్తారు, శ్రీకృష్ణుడు మాయని మధురలో శ్రీకృష్ణ ఆలయం లేకుండా చేస్తారు, జ్ఞానవాపిలోన మన ఆయన్ని మౌంటైన్ లాగా చేసి అవమానం చేస్తూనే ఉండారు. ఇవన్నీ ఇట్లా చేయబట్టే ఇక భగవంతుడే దిగి ఒక్కసారి హెచ్చరిక చేశాడు మనకి. కరోనా అనే హెచ్చరిక ఏమన్నాడు? ఒక్కసారి కరోనా ఏడిస్తే హిందువులు ఎవరో తెలియదు, ముస్లింలు ఎవరో తెలియదు, క్రైస్తవులు ఎవరో తెలియదు, ప్రపంచాలు రాష్ట్రాలు దేశాలు అన్నీ గందరగోళమై రాజకీయ నాయకుడికి రక్ష లేదు, బిలియనీర్లు మిలియనీర్లు అందరూ ఎట్లా తయారయ్యారు చూసాం కదా. మనం మనం మాట్లాడుకోవాలని భయము, ఒక్కడు ఒక్కడు దేశానికి పోవాలని భయం, ఒకటి ఇంటి పక్కలతో మాట్లాడాలంటే భయము. ఈ భయం సృష్టించింది వీరభద్రుడు.
భయాలకే చంపేయగలడు మనల్ని. అవంతా మనిషి అప్పుడు రాజకీయ నాయకుడు ఎవరునైనా తోపులు ఎవరు, తురుములు ఎవరు, కాపాడుకుంటే చాలరా అయిపోయింది, ప్రళయం వచ్చేసింది, భూమి అంతా మూ అయిపోయింది, ఇంకా ప్రళయం జరుగుతున్నది, ఇట్లా నాశనం అవుతున్నాం, జీవితాలు ఏమి ఇట్లా నాశనం అని చెప్పేసినాడు. మళ్ళీ ఒక్కసారి భయపెడితేనే ఇట్లుంటే చట్టాల గురించి మీరు మాట్లాడతారు. మనం చేసుకున్న చట్టం డెబ్బై ఎనిమిది ఏళ్ళ కింద మనం చట్టాలు చేసుకుని చట్టాల గురించి మాట్లాడితే ఎట్లా? వీరభద్రుని చట్టం ఉండదు, ఇప్పుడు అమలు పరుస్తాడు ఆయన, ఆయన వచ్చి అమలు పరుస్తాడు. ఈ మోడీ ద్వారా యోగిల ద్వారా ఎంతవరకు అవుతుంది? మన ఆయన దిగల్లా, మన ఆయన దిగి చేస్తేనే మీకు అర్థమవుతుంది. రాజ్యాంగంలో సవరణలు అన్నీ ఎన్నో ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు నిజంగా రామాలయం చేసుకుని ఇన్ని సంవత్సరాల, రాముడు దేవాలయం నిర్మించుకుని ఇన్ని సంవత్సరాల, మళ్ళీ మత ప్రతిపాదికన దేశం డో విడిపోయినప్పుడు, పాకిస్తాన్ పక్క పోయినప్పుడు, ముస్లింలకు పక్క దేశం ఇచ్చినప్పుడు హిందువులదే కదా రాష్ట్రం, దేశం, భారతదేశం. హిందువుల దేశంలో హిందువులు ఏమేమి ఉండా ప్రక్షాళన చేసుకుని లేదా మళ్ళీ అప్పుడు? అప్పుడు మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు అందరూ ఏం చేసినారు అప్పుడు? ఈ వివాదాస్పదాలన్నీ పరిష్కరించుకొని రామాలయంలో రాముణ్ణి, జ్ఞానవాపిలో శివుణ్ణి, కాశీలోన అంత డెవలప్ చేసుకుంటా, మధురలో శ్రీకృష్ణుని ఇవన్నీ చేయలేకుండా మనుషులు మీలో మీలో ఓట్ల కోసము, మైనార్టీల ఓట్ల కోసం, వాళ్ళ కోసం వీళ్ళ కోసం రెచ్చగొట్టి లాస్ట్కి మన హిందువుల్ని మతోన్మాదులు అంటారు. ఏమన్నా ఏమిది? భగవంతుడు ఎంత చూడండి, మీరే చూడండి. ఇప్పుడు ఏమంటారు క్రైస్తవులు? ఆ విజయ విజయ అనే మనిషి మా క్రైస్తవులకు ఒక దేశం ఇచ్చేయండి. ఒక ఆయన ముస్లిం లీగ్ నాయకుడు ఫరూక్ అని ఆయన ఆయన అంటాడు. అంటే ఇట్లా ఇడగొట్టుకుంటూ పోతారా, ఇట్లా దేశాలు ఇడగొట్టుకుంటూ పోతారా అంటే పాకిస్తాన్ ఇడగొట్టినాం, బంగ్లాదేశ్ ఇడగొట్టినారు, ఇంకా చల్లారలేదా? ఇంకా భారతదేశంలో ఏముందని మనం ఇంత మనం మనం కలయించుకుంటున్నాం. భగవంతుడు ఏం చెప్పినాడు? హిందువైనా ముస్లిం అయినా క్రైస్తవుడైనా నువ్వు అల్లాలో కొలుసుకో, నువ్వు యేసుప్రభులో కొలుసుకో, నువ్వు ఈశ్వరులో కొలుసుకో, ఎవరు ధర్మాలు వాళ్ళు చేసుకొని కులాలకు మతాలకు జీవించండి రా నాయన అంటే మా దేవుడు గొప్ప, మీ దేవుడు గొప్ప, మా దేవుడు డెబ్బై రెండు మంది కన్యలు ఇచ్చి మాదే దేవుడు ఇది విస్తరింపజేయాలని చూసినాడు, ప్రపంచమంతా ఇస్లాం చేయాలని ఒకరు అంటారు, ఒకరు పరలోకం ఉంది అంత కడిగేసి పడేసాం ఒకరు అంటారు. ఎక్కడిపోతుంది రా లోకం నాయన? మనకే తప్పు చేస్తే దొంగతనం చేస్తే పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టేస్తారు, మర్డర్ చేస్తే ఒక శిక్ష, హత్య చేస్తే ఒక శిక్ష. ఈ విధంగా కర్మసిద్ధాలు మనమే పెట్టుకున్నప్పుడు ఈ మనిషికి గ్యారంటీ వారంటీ లేదు. మనమే ఇన్ని చట్టాలు వేస్తే ఆ భగవంతుడు ఏం చేసి మనం వదిలినాడు? ఈరోజు భగవంతుడు ఇచ్చే ఉశ్వాస నిశ్వాసంతో నువ్వు జీవిస్తున్నావే, ఈరోజు ప్రకృతి అంతా భగవంతుంది. అది ఈ భూమి భగవంతుంది, ఈ నీరు, గుట్టలు, కొండలు అన్నీ కనిపించే ప్రకృతి సంపద, జీవరాశులు అన్నీ భగవంతునివి. ఆయన ఇచ్చిన ప్రకృతి సంపదలు వచ్చి మనము ఆక్రమించుకొని మనిషి అనేవాడు తయారై స్వార్థంతో కనిపించే జీవాలు తింటాడు, కనిపించే ప్రదేశాన్ని ఆక్రమించాడు, కొండలు గుట్టలు అన్నీ వదులుకొని అన్నీ చేసుకొని శాసించుకుంటే చట్టాన్ని చేసుకొని తన తన మీద చట్టు చేసుకొని దేవుడికే శాసనం చేస్తుంటే వీరభద్రుడు కూర్చుంటాడా? దిగినాడు, ఆట మొదలు పెట్టినాడు. జయ వీరభద్రుడు కోసం నమో మరి హోం.